హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మినపగుళ్ళతో కరకరలాడే జంతికల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసుకుందాం. దీనికి కొలతలంటే మొదటగా ఒక లోటాడు మినపగుళ్ళు తీసుకున్నానండి. తర్వాత లోటాకి 2 లోటాలు బియ్యం పిండి తీసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్, కారం, ఉప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవు నెయ్యి, అంతేనండి. ఈ వీటితోనే మనం జంతికల్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా మినపగుళ్ళను 3 అవర్స్ నానపెట్టానండి. 3 అవర్స్ మినపగుళ్ళు నానపెట్టిన తరువాత వాటిని కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వాటిని తీసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీకి పట్టినప్పుడు కొద్ది కొద్దిగా మనం వాటర్ని వేసుకుంటాము. మరీ ఎక్కువగా వాటర్ వేయకండి, లూజ్ అయిపోతే పిండి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది మనం వేపినప్పుడు. అందుకోసమనే కొద్దిగా మాత్రమే చూడండి, ఆ విధంగా పేస్ట్ మనకి వచ్చేలాగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనము ఎంతైతే గుళ్ళు తీసుకుంటామో అంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అదంతా ఒక ప్లేట్లోనికి తీసుకోవాలండి. కొలక సరిపడినట్టుగానే తీసుకోవాలి. చూడండి, నేను ఒక లోట మినపగుళ్ళు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు 2 లోటాలు బియ్యం పిండి వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, కారం,
కారపొడి, జీలకర్ర మరియు వెల్లుల్లిపాయ రెక్కల్ని తీసేసి వాటిని కొంచెం మిక్సీ పట్టాలండి. అది చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే మనం చక్రం వేసేటప్పుడు ఆ వెల్లుల్లి రెమ్మలు అడ్డేస్తాయండి. అందుకు వెల్లుల్లిపాయకి రెక్కలు తీసేసి చాలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. తరువాత నువ్వులు కూడా బాగా వేసుకోవాలండి. ఎంత బాగా నువ్వులు వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తాయి. జంతికలు అయితే నోట్లో పెట్టగానే కరిగిపోతాయండి. చూడండి, నేను బాగా నువ్వులు ఎక్కువ వేసాను. తర్వాత రుచికి సరిపడినంత సాల్టు, కారము వేసేసి బాగా మెత్తగా పిసుకోవాలండి. మొత్తం అదంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనము జంతికల పిండి నార్మల్గా ఎలా కలిపామో ఆ విధంగా రావాలండి. మొత్తం వచ్చిన తర్వాత ఒక నూనె బాండీ పెట్టేసి దానిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేయాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఒకదాని తర్వాత ఒకటి జంతికని వేసుకోవాలి. మరి ఆయిల్ ఎక్కువ డీప్ ఫ్రై అయిపోయింది అనుకోండి, జంతికలు ఏగవు, మాడిపోతాయి. అందుకోసమని మనము ఆయిల్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని జంతికల్ని ఒకదాని తర్వాత ఒకటి మనం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత మనం తీసి వచ్చండి. చూడండి, చూపిస్తున్న విధంగా జంతికల్ని ఏపాలి. ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టగానే కరిగిపోతాయి. నార్మల్ పిండితో మనం చేసే జంతికల కన్నా ఈ విధంగా మనం జంతికలను ట్రై చేస్తే చాలా స్మూత్గా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయండి, కరకరలాడతాయి, చాలా బాగుంటాయి. ఎక్కువ నువ్వులు వేయటం వల్ల చూడండి నువ్వులు ఎలా బాగా కనిపిస్తున్నాయో. కరకరలాడే జంతికలు రెడీ. పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కొంచెం.